నమస్తే, నేను Priya. Welcome to Today Nine News. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు Shri Arogya multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం కన్నాపురం రోడ్డులో ఉన్న ఇండియన్ ఆయిల్ బంక్లో కల్తీ పెట్రోల్ అమ్ముతున్న పెట్రోల్ వల్ల మా వాహనాలు పాడవుతున్నాయి అని బంక్ వద్ద స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు ధర్నా చేసిన వాహనదారులు. వాహనదారుడు నరేంద్ర మాట్లాడుతూ కొన్ని నెలల కిందట ఈ బంక్లో పెట్రోల్ కొట్టించి వాహనాలన్నీ ఆగిపోయినాయని, బైకులు లక్షల్లో పెట్టి కొన్నాము, అధికారులకు చెప్పిన బంక్ యాజమాన్యంపై ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఆయిల్ బంక్ యాజమాన్యం కల్తీ ఆయిల్ అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలి అని వాహనదారులు కోరుకుంటున్నారు.
నుంచా? ఫస్ట్ నుంచి చెప్పు, మళ్ళీ చెప్పు. సార్ నమస్తే సార్, నా పేరు ఫణీంద్ర, మాది ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం ముక్కునూరు. మేము గత రెండు సంవత్సరాలుగా ఇక్కడే శివాలయం దగ్గర బంకు, ఇండియన్ ఆయిల్ బంకులో పెట్రోల్ కొట్టేస్తున్నాం. గత ఆరు నెలలకు ముందు మా బళ్ళన్నీ రిపేర్ వచ్చినాయి. ఏంటని యాజమాన్యాన్ని అడిగితే మాకు సంబంధం లేదు, అందులో వాటర్ కలిసినాయి అది ఇది అని చెప్పారు. బళ్ళు మేమే బాగు చేయించుకున్నాం, తప్పదని బాగు చేయించుకున్నాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. ప్రతి బండికి దాదాపు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి కొనుక్కున్న బళ్ళు అయ్యి రిపేర్ చేయమంటే మాకు సంబంధం లేదు అంటున్నారు. ఒక కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత మాకు సంబంధం లేదు, మాకేం సంబంధం, మా దగ్గర కొట్టించుకున్న ప్రూఫ్ ఏంటి అంటున్నారు. మా దగ్గర ఫోన్పే చేసిన హిస్టరీ ఉంది, వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. అవన్నీ తీసుకుని మాకు కఠిన చర్యలు జరగాలని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. యాజమాన్యానికి చెప్పుకుంటున్నాము. ఇంకా బొంకు యాజమాన్యం దిగి రావాలి, మాకు న్యాయం చేయాలి. మా బళ్ళు ఎలాగైనా రిపేర్ చేసి ఇవ్వాలి, చేసి ఇవ్వకపోతే మేము ఊరుకోము. మా ఎమ్మెల్యే పోలవరం ఎమ్మెల్యే చిరు చిర్రి బాలరాజు గారు ఎక్కడున్నా దిగి వచ్చి ఈ పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.
చేయాలి త్వరగా మూసేయాలి, మూసేయాలి. నాసి రకం పెట్రోల్ చేసి అమ్ముతున్న ఈ బంకును మూసేయాలి. అర్జెంటుగా మా బళ్ళు రిపేర్లు చేయించాలి. మా బళ్ళన్నీ రిపేర్ చేయించాలి. మా బళ్ళు మొత్తం రిపేర్ చేయించాలి. నాసి రకం పెట్రోల్ అమ్ముతున్న ఈ బంకును మూసేయాలి, అర్జెంటుగా మూసేయాలి. బంకుపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. ఇండియన్ ఆయిల్ బంకుపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. నాసి రకం పెట్రోల్ డీజిల్ మొత్తం మూయాలి, మూయాలి. మా బంకులు ఈ బంకుపై చర్యలు, యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. మా బళ్ళు మొత్తం రిపేర్ చేయించాలి, చేయించాలి.